పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం చాలా మేలు, చాలా మంచిది, అలా జరగడమే దేశానికి రాష్ట్రానికి మంచిది అన్నట్టు ఎల్లో మీడియాలో రాతలు రాయడం చూస్తే చాలా అన్యాయం, దుర్మార్గం అని చెప్పేసి మాట్లాడుకోవాలి. అంటే ఈ ఎల్లో మీడియాలో తమకు నచ్చినట్టు వార్తలు ఏ విధంగా రాసుకుంటారు, ఏ విధంగా ప్రజలను మభ్యపెడతారు, ఒకసారి ప్రజలను కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. గతంలో విశాఖపట్నం తూర్పు తీరంలో ఉండడం వల్ల తీవ్రవాద దాడులకు టార్గెట్, అదేవిధంగా విదేశీ దాడులకు సాఫ్ట్ టార్గెట్ అని చెప్పేసి ఇదే పచ్చపత్రికలో రాశారు. అంతటితో ఆపారా అంటే లేదు. విశాఖ భూకంపాల జోన్లో ఉంది, హై రిస్క్ ఏరియా అని చెప్పేసి కూడా రాసింది ఇదే పచ్చ మీడియా, ఇదే దుర్మార్గపు మీడియా. గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోయి విశాఖ మునిగిపోతుంది కాబట్టి రాజధానిగా చేయొద్దని చెప్పేసి ఇదే దుర్మార్గపు మీడియా రాతలు రాసింది. ఇప్పుడేమంటున్నారు? ఇప్పుడు కూటమి అధికారం చేపట్టిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు ఈ పచ్చ మీడియా? ఇప్పుడు విశాఖపట్నం అద్భుతం అంట, ఇక్కడే సూర్యుడు ఉదయిస్తున్నాడంట, అక్కడ బంగారం పండుతుందంట, సిలికాన్ లభిస్తుందంట, కాబట్టి ఇక్కడే పెట్టుబడులు పెట్టండి, చంద్రబాబు విజన్ వల్లే విశాఖ ఇలా మారిపోతుందని చెప్పేసి రాస్తున్నారు పచ్చ మీడియా, దౌర్భాగ్యపు మీడియా. అంటే వాళ్ళకు నచ్చని నాయకుడు అధికారంలో ఉంటే విశాఖపట్నం గురించి ఒకలా రాస్తారు, వాళ్ళకు నచ్చినటువంటి నాయకుడు అధికారంలో ఉంటే విశాఖపట్నం గురించి మరోలా రాస్తారు. ఇటువంటి దుర్మార్గపు మీడియా మన తెలుగు రాష్ట్రాల్లో ఉండడం మన దురదృష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదేవిధంగా పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తే పేదలకు మేలు జరుగుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏడాదిగా చెప్తున్నాడు. ప్రైవేట్ గుత్తాధిపత్యం ఎక్కువైతే ఏం జరుగుతుందో రీసెంట్గా చూశారు కదా, ఇండిగో వ్యవహారంలో చూశారు కదా, ఏ విధంగా వారం రోజులు ప్రజలందరూ కూడా అల్లాడిపోయారో మనం చూసాం కదా. ఒక ఎంపీ కేంద్ర మంత్రిగా ఉండి ఏం చేశారో మనం చూసాం కదా. మన తెలుగు ఎంపీ కేంద్ర మంత్రిగా ఉండి ఏం ఉద్ధరించాడో మనం చూసాం కదా. ప్రభుత్వ ఆసుపత్రులు, కాలేజీలు లేకపోతే మన పరిస్థితి ఏమిటో అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. వైద్య వ్యవస్థలు ప్రైవేట్ చేతుల్లో ఉంటే కరోనా లాంటి విపత్తులో ఏం జరిగి ఉండేదో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది.
ఆలోచన చేయాల. ఇప్పుడు పార్లమెంటరీ స్థాయి సంఘం పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసిందంటూ పిచ్చి రాతలు రాస్తుంది పచ్చ మీడియా. ప్రజలను మళ్ళీ తప్పుదోవ పట్టిస్తుంది పచ్చ మీడియా. నిజానికి కమిటీ ఏం చెప్పింది అనేసి ఒకసారి చూస్తే, మెడికల్ కాలేజీల నిర్వహణకు ఎవరైనా ముందుకు వస్తే రాయితీలు ఇవ్వాలి, అర్హులైన విద్యార్థులుంటే స్కాలర్షిప్లు ఇవ్వాలి, వైద్య విద్యలో సీట్లు పెంచడం తప్పనిసరి అని పార్లమెంటు స్థాయి సంఘం చెప్పింది. వైద్య విద్య సామాగ్రి ఖర్చు పెరిగిపోతున్న తరుణంలో పీపీపీ విధానంలో నిర్వహించే అంశం గురించి ఆలోచించాలని మాత్రమే సిఫార్సు చేసింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఈ దుర్మార్గపు మీడియా ఏ విధంగా వక్రీకరించి వార్తలు రాసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందో ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. అంతే తప్ప ఉన్న వాటిని పీపీపీ విధానంలో చేపట్టాలని ఎక్కడా కానీ చెప్పలేదు. అదే వాస్తవమైతే ఒక ఎయిమ్స్, జిప్మర్, ఐఐటి వంటి సంస్థలు కూడా పీపీపీ విధానంలో పెట్టుకోవాలి కదా. ప్రైవేటు వాళ్ళు ముందుకు వస్తే పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు చేపట్టాలని మాత్రమే పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్తే ఉన్న కాలేజీని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెడుతున్నారు. అంటే ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రజలను ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ప్రస్తుత నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం అదో పెద్ద స్కామ్, నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం. వెన్నుపోటే కాదు, పేదల కలల్ని తుంచేయడమే అవుతుంది. దీనికి తోడు ప్రైవేట్ ఆసుపత్రిలో జీతాలు కూడా ప్రభుత్వమే 2 ఏళ్ల పాటు ఇస్తుందంట. ప్రభుత్వ మెడికల్ కళాశాలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడుతూ ఆ ప్రైవేట్ కాలేజీలో పనిచేసే వ్యక్తులకు ప్రభుత్వమే 2 ఏళ్లుగా జీతాలు కూడా ఇవ్వాలంట. పీపీపీ విధానంలో చేసుకుంటుంటే అగ్రిమెంట్స్ అలా ఉన్నాయి. ఇలాంటి ఆఫర్లు ఎక్కడైనా విన్నామా? ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వమే జీతాలు ఇవ్వడం ఎక్కడైనా చూసామా? భూములు, భవనాలు, ఆసుపత్రులు, మౌలిక సదుపాయాలు, జీతాలు ప్రభుత్వం ఇస్తుంటే లాభాలు ప్రైవేట్ వాళ్ళకు ఇచ్చి భారం పేద ప్రజల మీద వేస్తారా? ఇది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి పీపీపీ విధానం మోడల్. ఒకసారి ఆలోచన చేయాలా? మొన్నటి వరకు పీపీపీ మోడల్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం నిర్వహణ చూస్తుందని చెప్పేసి మాట్లాడారు. అంటే జీతాలు ప్రభుత్వం ఇచ్చి లాభాలు ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళడమే కదా. ఇది కొత్త మౌలిక సదుపాయాల కల్పన కాదు, ఉన్న వాటిని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం. మెడికల్ కాలేజీలు కొత్త వారు ఏర్పాటు చేస్తామంటే వారికి రాయితీలతో అవకాశం ఇవ్వండి తప్ప మనం డబ్బులు పెట్టి భూసేకరణ చేసి భవనాలు కట్టి ప్రైవేటుకు లాభాలకు ఇస్తారా? మళ్ళీ వాళ్ళకి జీతాలు కూడా ప్రభుత్వమే చెల్లించా? ఇది మంచి విధానం అని చెప్పేసి ఆస్థాన కరపత్రికల్లో రాస్తూ పొగడ్తలతో ముంచెత్తుతారా? సిగ్గుందా కొంచెమైనా సరే?
ఉండాలా కొంచెమైనా సరే? మనవాడు ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేసినా అన్నీ కరెక్టే. అసలు మెడికల్ కాలేజీలకు కొత్తగా డబ్బు తీసుకురావాల్సిన అవసరం లేదు కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే నాబార్డు వంటి ఆర్థిక సంస్థలతో ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది కదా. నాబార్డును సంప్రదిస్తే మెడికల్ కాలేజీలకు నిధులు దొరుకుతాయి కదా. కొత్తగా అప్పులు చేయవలసిన అవసరమే లేదు కదా. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందనే ఒక్క దుగ్ధ తప్ప ఇందులో మరొకటి కనిపించట్లే. అందుకే వాటిని ప్రైవేట్ వ్యక్తులకు, అదేవిధంగా తమ బినామీలకు ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక్క మెడికల్ కాలేజీలో ఉద్యోగుల నెల జీతాలకు 5 కోట్ల నుంచి 6 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. అలా ఏడాదికి 60 కోట్ల నుంచి 70 కోట్ల వరకు అవుతుంది. 10 మెడికల్ కాలేజీలకు ఇలా చేస్తే 700 కోట్లు ఖర్చు అవుతుంది. రెండేళ్ళు ఇలా చేస్తారా? రెండేళ్ళు ఎలానే చేస్తారా? ఇది ఎంతవరకు సబబు? రెండేళ్ళు అగ్రిమెంట్ పెట్టుకున్నారు కదా. ఇంకా 10 మెడికల్ కాలేజీలకు సుమారు 257 ఎకరాలు సేకరించారు. ఒక్కో కాలేజీకి 50 ఎకరాల చొప్పున దోచిపెడుతున్నారు. కేంద్రం ఇచ్చినటువంటి పీజీ సీట్లు కూడా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ల కింద ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేశారు. ఎన్ఆర్ఐ సీటు ఫీజు 29 లక్షలకు 29 లక్షలని చెప్పేసి జీవోలో కూడా ఇచ్చేశారు. మేనేజ్మెంట్ కోటా సీటు 9 లక్షలని చెప్పేసి ఆల్రెడీ మెన్షన్ చేశారు. అసలు ఈ ప్రభుత్వం ఎటుపోతుంది? డబ్బులు లేవంటూనే 18 నెలల్లో 2.5 లక్షల కోట్లు అప్పు చేశారు. రాష్ట్రానికి భారీగా అప్పులు తెచ్చుకుంటూ మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అన్ని రంగాల్లోనూ రాష్ట్రాన్ని అధపాతాళానికి తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఇది మంచి ప్రభుత్వమా? ఈ మంచి ప్రభుత్వానికి మళ్ళీ పచ్చ మీడియా వంత పలకడమా? జాగిలు పెట్టి లేపడమా? ప్రభుత్వం చేసేది కరెక్ట్ అని చెప్పేసి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం మొదలుపెట్టడం కరెక్టా? వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే కరోనా లాంటి విపత్తు మరోసారి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు మాత్రం.